తెలంగాణ రైతాంగానికి నమస్కారము. తెలంగాణలో కౌలు రైతుల పరిస్థితి అయితే చాలా దయనీయంగా ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వము కౌలు రైతులకు సంవత్సరానికి 15,000 రూపాయలు అకౌంట్లలో జమ చేస్తామని ఎన్నికల సందర్భంలో హామీ ఇచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఒక 2 నెలల కిందట కూడా కౌలు రైతులకు అకౌంట్లలో డబ్బులు జమ చేసేటువంటి దానికోసము విధి విధానాలను రూపొందిస్తున్నాం అనేటువంటి ప్రచారం అయితే పెద్ద ఎత్తున జరిగింది. అది ప్రచారం వరకే అయింది తప్ప మరి అకౌంట్లలోనైతే రూపాయి బిల్ల కూడా జమ కాలేదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పాపం కౌలు రైతుల పరిస్థితి ఎట్లా దారుణంగా ఉందంటే, ఇప్పుడు వాళ్ళు కనీసం సరే భూమి ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి దారుణంగానే ఉంది, ఇంకా మరి కౌలు తీసుకున్నటువంటి పరిస్థితి ఎట్లుందంటే ఇప్పుడు వాళ్ళు వేసినటువంటి పంటలు నీళ్లు లేక ఎండిపోతున్నాయి. మరి నీళ్లు లేక ఎండిపోయిందని చెప్పేసి అంటే మరి కౌలు ఇచ్చినోడు ఊకుంటాడా? ఊకోడు. ఎట్టి పరిస్థితుల్లో వాని కౌలు వానికి ఇవ్వాల్సిందే. ఇటు దిక్కేమో పంట ఎండిపోతుంది, వానికి పైసలు ఇవ్వాలి, ఇటు పెట్టుబడికి ఇవ్వాలి, అప్పు తెచ్చిన కాడ అప్పు కట్టాలి. ఇవన్నీ ఎట్లా సాధ్యమవుతుంది కౌలు రైతుకు? రాష్ట్ర ప్రభుత్వము 15,000 రూపాయలు కనీసం వాళ్ళు ఇచ్చేటువంటి డబ్బులు వాళ్ళ యొక్క పెట్టుబడి కన్నా ఉపయోగపడేటి. కానీ ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వము కౌలు రైతుల గురించి అయితే ఒక చిన్న ప్రకటన కూడా చేయడం లేదు. మరి కౌలు రైతులను పట్టించుకోవడంలో ప్రభుత్వం కొద్దిగా నిర్లక్ష్యం చేస్తుంది అనేటువంటి విషయాన్ని అయితే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించాల్సిందే. ఇప్పటి వరకు కూడా అసలు కౌలు రైతులను ఏ విధంగా గుర్తిస్తారు అనేటువంటి దాని గురించి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయడం లేదు. వాస్తవానికి ఇప్పుడు ఉన్నటువంటి రోజులలో రైతులు కౌలు చేయాలంటే భయపడేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఉన్నదో లేదో కైకిలో కూలో చేసుకుందాం తప్ప కౌలు చేస్తే అలా మిగిలేది ఏం లేదు, అంత ఓను కనీసం కైకిలు చేసిన వాళ్ళకంటే అధ్వానమైనటువంటి పరిస్థితి అవుతుంది. వాస్తవాన్ని చెప్తున్నా, రోజు కైకిలు పోయినటువంటి వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటున్నాయి కానీ వ్యవసాయము భూమి ఉన్నా కౌలు చేసుకున్నా కూడా వాళ్ళ దగ్గర పైసలు ఉండడం లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా రైతన్నలను, కౌలు రైతులను ఆదుకోవడానికి 100కు 100% ముందుకు రావాలి. అయితే ఇప్పటికీ రైతు భరోసా చాలామంది అకౌంట్లో ఇంకా పడలేదు. 3 ఎకరాలకు తక్కువ ఉన్నటువంటి వాళ్ళకే పడింది. మరి 3 ఎకరాల పైన ఎప్పుడు పడుతుందో తెలియదు. మరి మార్చి 31 వరకు అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసా అకౌంట్లో జమ చేస్తామన్నటువంటి ప్రభుత్వము మరి మనకు నిన్న వచ్చినటువంటి అప్డేటు మార్చి 31 వరకు కేవలం 5 ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసా ఇచ్చేటువంటి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా తెలిసింది. అయితే ఈ 5 ఎకరాల వరకు ఇవ్వడానికే దరిదాపుగా రాష్ట్ర ప్రభుత్వానికి 1000 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని చెప్పేసి ప్రకటించడం జరిగింది. మరి 5 ఎకరాల వరకే ఇస్తే మరి మిగతా పంట కోసినాక ఇస్తారా? మరి రైతు భరోసా అంటే ఏంటిది? పెట్టుబడి సాయం కదా రైతు భరోసా అంటే. పంట కోసినాక ఇస్తే మరి దాన్ని ఏ సాయం అంటారో రాష్ట్ర ప్రభుత్వమే చెప్పాలి.
రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎవరిని ఆదుకున్నా ఆదుకోకపోయినా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ అన్నదాతలకు ముందుగా ప్రియారిటీ ఇవ్వాలి. ఎందుకు అంటే అన్నదాత లేకపోతే అసలు మనం తినే తిండి రాదు, మనకు ఏది రాదు. మనం తింటేనే కదా పని చేసుకునేది. కాబట్టి అన్నదాతకు ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి. ఖచ్చితంగా అన్నదాతలకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని త్వరగా నెరవేర్చేటువంటి అడుగు ముందుకు వేయాలి రాష్ట్ర ప్రభుత్వం. కౌలు రైతులకు సంబంధించినటువంటి విధి విధానాలను త్వరగా ప్రకటించి అర్హులైనటువంటి వాళ్లకు తప్పకుండా మీరు ఇస్తానటువంటి అమౌంట్ను ఇచ్చి వాళ్ళను ఆర్థికంగా ఆదుకోవాలి. ఇప్పటికీ చాలా ఏరియాలలో పంటలు ఎండిపోతున్నాయి. ఒక్కొక్క రైతు ఏడుస్తున్నాడు, పంట వేసి దరిదాపుగా సగం, ఏది రెండో పిండి మూడో పిండి కూడా అయిపోయింది, ఇప్పుడు నీళ్లు లేక పంట ఎండిపోతుంది. మరి దానికి సంబంధించినటువంటి పెట్టుబడి అంతా ఆ రైతు మీద పడ్డట్టే. పాపం సప్పుడే కూకున్నా కూడా ఆ పెట్టుబడి డబ్బులన్నా మిగిలేటి. కాబట్టి రైతులను ఆదుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ముందుకు రావాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి కౌలు రైతులను, రైతులను వాళ్ళకి ఇస్తానన్నటువంటి ఏదైతే ఎన్నికల సందర్భంలో హామీలు ఇచ్చారో ఆ హామీలను అన్నిటినీ త్వరగా నెరవేరుస్తుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే కోరుకుంటున్నాను. అదేవిధంగా రుణమాఫీ కూడా ఇంకా ఎవరికైతే రుణమాఫీ కాకుండా ఉన్నదో 2 లక్షల లోపు మరియు 2 లక్షల పైన వాళ్ళకు కూడా త్వరగా రుణమాఫీ చేస్తే మళ్ళీ వాళ్ళు క్రాప్ లోన్లు తీసుకొచ్చుకొని పంటలు వేసుకోవడానికి, బయట కట్టుకోవడానికో దానికో దీనికో అక్కడికి వస్తాయి. కాబట్టి ఏది ఏమైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నదాతలకు, కౌలు రైతులకు ఇస్తానన్న అమౌంటు మరియు రైతు భరోసా, రుణమాఫీ ఈ మూడు విషయాలలో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వము వెనుకకు తగ్గకుండా చేస్తే అన్నదాతలకు ఎంతో మేలు చేసినట్టుగా అవుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ దిశగా ఆలోచన చేసి రైతుల యొక్క సమస్యను పరిష్కరిస్తుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇగో ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కడం ద్వారా నేను చేసేటువంటి కొత్త కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you.